This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number 84. Garment ఫ్యాక్టరీలో ఉన్న Avanti competition dress measurements set చేసి రెడీ చేస్తుండగా, హాయ్ మేడం, గౌతమ్ సార్ మిమ్మల్ని కలవమన్నారు అంటూ ఒక మోడల్ అక్కడికి వస్తుంది. మీరు మోడల్ సుస్మితానా అని అడుగుతుంది అవంతి. అవును మేడం అని చెప్తుంది తను. మీకు డ్రెస్ మోడల్ పంపించాను కదా, చూసారా అని అడుగుతుంది అవంతి. చూశాను మేడం అని అంటుంది సుస్మిత. ముందు వైపు డ్రెస్ నిండుగా ఉన్న బ్యాక్ సైడ్ అంటే వీపు భాగాన స్లీవ్లెస్గా కనిపిస్తుంది. దీనికి మీరు ఒప్పుకుంటున్నారు కదా అని అడుగుతుంది అవంతి. అంతకు మించి ఎక్స్పోజింగ్ చేసే డ్రెస్సెస్ వేసుకోవటం మా మోడల్స్కి అలవాటే కదా మేడం, ఏం పర్వాలేదు అని అంటుంది తను. ఓకే అయితే నేను మీ మెజర్మెంట్ తీసుకుంటాను, అందుకే మిమ్మల్ని రమ్మన్నాను అని చెప్పి అవంతి తన మెజర్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. తన మెజర్మెంట్ చూసి అవంతి కాస్త ఆశ్చర్యపోతూ, దాదాపు మీ మెజర్మెంట్స్ నా మెజర్మెంట్స్ సేమ్ ఉన్నాయి సుస్మిత అని అంటుంది. అవును మేడం, మీరు నేను ఒడ్డు పొడవు దాదాపు ఒకేలాగా ఉన్నాము. అంతేకాదు మీరు ట్రై చేయాలి కానీ మీరు కూడా నాలాగా మోడల్ అవ్వచ్చు. Really you are so beautiful అని అంటుంది. అవంతి ఒక చిన్న స్మైల్ ఇచ్చి మెజర్మెంట్స్ తీసుకునే పనిలో ఉంటుంది. మీకు మోడలింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి మేడం అని అంటుంది సుస్మిత. లేదు, నాకు అలాంటి ఇంట్రెస్ట్ ఏమీ లేదు అని అంటుంది అవంతి. నిజమేలేండి, ఇలాంటి రంగంలోకి రావటానికి అందరికీ ఇంట్రెస్ట్ ఉండదులే. ఈ రంగంలో డబ్బు పేరు వస్తుందని మాటే కానీ అంతకు మించిన ఇబ్బందులు కూడా ఉంటాయి. అందరూ వాటికి సాహసించలేరు అని అంటుంది తను. తను దేని గురించి చెప్తుందో తెలుసుకోలేనంత పిచ్చిదేమీ కాదు అవంతి. మెజర్మెంట్ తీసుకున్న అవంతి వర్కర్స్ చేత డ్రెస్ స్టిచ్చింగ్ చేయిస్తుంటుంది. ఒకవేళ ఈ డ్రెస్ సూట్ కాకపోతే నేను ఇంకా వేరే డిజైన్స్ కూడా ట్రై చేయాలి సుస్మిత, ఆ డిజైన్స్ కూడా చూడు అంటూ కొన్ని పేపర్స్ తన ముందు పెడుతుంది. సుస్మిత ఆ డిజైన్స్ కూడా చూసి, ఓకే మేడం, ఇక్కడ ఉన్న డిజైన్స్లో నాకు ఏ డ్రెస్ అయినా పర్వాలేదు, ఫైనల్గా డెసిషన్ మీదే అవుతుంది కాబట్టి మీ ఇష్టం అని అంటుంది. ఫస్ట్ అయితే ఈ డ్రెస్ ట్రై చేద్దాం, ఈ డ్రెస్ చూసి గౌతమ్ నిర్ణయం ఏంటో చూద్దాం అని అంటుంది అవంతి. సరే మేడం అని అంటుంది సుస్మిత. అలా సాయంత్రానికి ఆ డ్రెస్ పూర్తయిపోతుంది. గౌతమ్ కూడా వచ్చి ట్రయల్ కోసం ఆ డ్రెస్ వేసుకున్న సుస్మితని చూస్తాడు. అనుకున్నట్టుగానే ముందు పార్ట్ నిండుగా కనిపిస్తూ బ్యాక్ సైడ్ మాత్రం స్లీవ్లెస్గా ఉండి థ్రెడ్స్ బీడ్స్తో కూడిన అందమైన డిజైన్తో కనిపిస్తూ ఉంటుంది.
కాంపిటీషన్ అంటే డ్రెస్ ఈ మాత్రమేనా ఓపెన్గా ఉండాలి. డ్రెస్ బాగా వచ్చింది అవంతి, ఈ డ్రెస్నే మనం కాంపిటీషన్లో పెడదాము. ఇక నువ్వు వేరే రిస్క్ తీసుకోకు అంటాడు గౌతమ్. రిస్క్ గురించి ఆలోచించకు గౌతమ్. కాంపిటీషన్లో గెలవటానికి నేను ఎంతవరకైనా వెళ్తాను, ఎంత రిస్క్ అయినా తీసుకుంటాను. ఈ డ్రెస్ నీకు పూర్తిగా నచ్చితేనే ఓకే చెయ్యి, లేదంటే నేను ఇంకొన్ని డ్రెస్సెస్ ట్రై చేస్తాను అంటుంది అవంతి. నేను చెప్పేది నిజం అవంతి, డ్రెస్ చాలా బాగుంది, దీనినే ఫైనల్ చేద్దాం అంటాడు గౌతమ్. అవును మేడం, డ్రెస్ చాలా బాగుంది అంటుంది సుస్మిత కూడా. సరే గౌతమ్, కాంపిటీషన్కి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయట్లేదని తెలిసింది కాబట్టి ఈసారి కూడా ఆ మహర్షి గారి మీద మనమే గెలవాలి అని అంటుంది. మనమే గెలుస్తాం అవంతి, ఎందుకంటే ఈసారి ఆ మహర్షి ఈ కాంపిటీషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయలేదని తెలిసింది. ఏదో నామమాత్రంగానే ఈ కాంపిటీషన్లో పాల్గొంటున్నాడని తెలుసుకున్నాను అని అంటాడు. అయితే ఇంకేంటి, గెలుపు మనదే అని అనుకుంటారు గౌతమ్ అవంతి. నైట్ 8 అవుతుండగా అవంతి కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ, ఏ భార్య అయినా భర్త గెలుపును కోరుకుంటుంది, కానీ నేను మాత్రం అనుక్షణం నా భర్త ఓడిపోవాలని కోరుకుంటున్నాను. నేను అలా కోరుకోవడం తప్పు అని నాకు తెలుసు, కానీ తప్పుడు మనిషి అయిన నా భర్త ఓటమిని కోరుకోవడం తప్పు లేదనిపిస్తుంది అని అనుకుంటుండగా తాన్య నుంచి కాల్ వస్తుంటుంది. ఫోన్ స్పీకర్ ఆన్ చేసి కూరగాయలు కట్ చేస్తూ, ఏంటి తాన్య అని అడుగుతుంది. ఏం చేస్తున్నావు అక్క అని అడుగుతుంది తాన్య. కిచెన్లో ఉన్నాను, వంట చేస్తున్నాను అని చెప్తుంది. ఓ, అయితే కిచెన్లో మీ రొమాన్స్కి నేను డిస్టర్బ్ చేశానా అని అడుగుతుంది. తాన్య అలా అనగానే ఒకప్పుడు కిచెన్లో మహర్షి చేసిన అల్లరి చేష్టలు గుర్తొస్తుంటాయి. హలో అక్క, ఏమైంది మాట్లాడవు? నిజంగానే నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నానా? అయితే ఫోన్ కట్ చేస్తాను, ఉంటాను అని అంటూ ఉండగా, అదేమీ లేదు తాన్య, ఫోన్ కట్ చేయకు అని అంటుంది అవంతి. ఫోన్ కట్ చేయబోయిన తాన్య ఆగిపోతుంది. ఇక్కడ మీ బావగారు ఏమీ లేరు, నేను ఒక్కదానినే ఉన్నాను అని అంటుంది. ఓ అలాగా, అంటే బావగారు ఇంకా ఆఫీస్ నుంచి రాలేదా అక్క అని అడుగుతుంది. తాన్య ప్రశ్నకి అవంతి సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. బావగారు ఏదో బిజీలో ఉండి ఉండొచ్చు, అందుకే ఇంకా ఇంటికి రాలేదేమో అని అంటుంది తాన్య.
అవంతి బాధగా కొన్ని క్షణాలు ఆలోచించి, మీ బావగారిని ఎవరు చూడొచ్చారు? ఏ అమ్మాయినైనా తీసుకువెళ్ళి హోటల్ రూమ్లో గడుపుతున్నారేమో అని అంటుంది తాన్యాకి కూడా నిజాలు తెలియాలి అన్నట్టుగా. అది విని తాన్య ఒక్కసారిగా షాక్ అవుతూ, చిచి అవే మాటలక్కా, అసలు బావగారి గురించి అలా ఎలా మాట్లాడాలనిపించింది? ఇంకొకసారి నువ్వు బావగారి గురించి ఇలా మాట్లాడితే అక్కవని కూడా చూడను, చంపేస్తాను నిన్ను అని అంటుంది కోపం తెచ్చుకుంటూ. మహర్షి మీద చెల్లెలు పెట్టుకున్న నమ్మకానికి అవంతి ఇంకా బాధపడుతూ, మీ బావగారి మీద నీకు అంత నమ్మకం ఏంటే అని అడుగుతుంది. బావగారి మీద నాకు నమ్మకమే. బావగారిని మొదటిసారి చూసినప్పుడే నీకు భర్తగా సెలెక్ట్ చేశాను. నీకోసం ఏది సెలెక్ట్ చేసినా అది ఖచ్చితంగా నీకు నప్పుతుందని నీకు కూడా తెలుసు కదా. అందుకే మన ఊరి పంచాయతీలో భీష్మించుకొని కూర్చొని మీ పెళ్లి జరిపించాను. అదే బావగారి మీద నాకు నమ్మకం లేకపోతే ఏదైతే అదే జరిగిందని ఊరుకునేదాన్ని, కానీ అంత మొండిగా నీ పెళ్లి జరిపించేదాన్ని కాదక్కా. మొట్టమొదటిసారి బావగారు నువ్వు కలుసుకున్నప్పుడు బావగారి కళ్ళు నిన్నే తీక్షణంగా చూడటం నేను గమనించాను. ఆ చూపు ఎలా ఉందో తెలుసా? బావగారి కళ్ళు నిన్ను కోరుకుంటున్నట్టుగా నాకు అనిపించాయి. కనిపించడం కాదు, అదే వాస్తవం. ఆ తర్వాత మీ పెళ్లి విషయంలో బావగారు నిన్ను పెళ్లి చేసుకోవడానికి వెనకాడారు. కళ్ళతోనే నిన్ను అంతగా కోరుకున్న బావ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎందుకు నిరాకరించారో నాకు తెలియదు. కానీ నేను మీ ఇంటికి వచ్చిన తర్వాత బావగారి కళ్ళలో నీ మీద మళ్ళీ అదే ప్రేమ కనిపించడం నేను చూశాను. బావగారు నీకు బెస్ట్ సెలక్షన్ అని, నీ విషయంలో నా సెలక్షన్ ఎప్పుడూ వమ్ము కాదని మరొకసారి నిరూపించుకున్నానని అర్థమైంది. సో అలాంటి బావగారి గురించి తమాషాకి కూడా ఇలా మాట్లాడినా నేను ఊరుకోనక్కా అని అంటుంది కోపంగా. మీ బావ గురించి నువ్వు అనుకుంటున్నది అంతా పచ్చి అబద్ధం తాన్యా. రోజుకొక అమ్మాయితో తిరిగి ఆయన నన్ను కోరుకోవడం ఏంటే అని మనసులో అనుకొని బాధపడుతుంది. ఏ అమ్మాయికైనా ప్రాణంగా ప్రేమించే భర్త రావటం ఒక అదృష్టం అక్క. ఆ అదృష్టం నీకు పూర్తిగా వరించింది. ఏ విషయంలోనైనా సరే నీకు బావగారికి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినట్టు తెలిసినా నేను తట్టుకోలేను.
నా జీవితం ఏమైపోయినా పర్వాలేదక్కా, కానీ నీ జీవితానికి ఏమైనా అయిందంటే నా గుండె ఆగిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అని అంటుంది. తను అలా మాట్లాడేసరికి అవంతి తట్టుకోలేక ఏంటే ఆ మాటలు అని అడుగుతుంది కన్నీళ్ళు పెట్టుకుంటూ. నేను చెప్పేది నిజమక్క, నా చేతుల మీదుగా నేను మీ పెళ్లి చేశాను. నా వల్ల నీ జీవితం ఏదైనా రిస్క్లో పడిందని తెలిసిన క్షణం నేను బతికి ఉండటం కూడా అనవసరం అక్క అని అంటుంది బాధపడుతూ. అలా మాట్లాడికే, నీకేమైనా అయితే నేను తట్టుకోగలుగుతానా అని అంటుంది అవంతి కన్నీళ్ళు పెట్టుకుంటూ. అయ్యో అక్క, నేనేదో ఎమోషనల్ అయిపోయి అలా మాట్లాడుతున్నాను, కానీ అసలు అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది చెప్పు. అసలు నువ్వే బావగారి గురించి ఏదేదో మాట్లాడి నా మూడు అప్సెట్ చేశావు. మాట వరుసకు కూడా బావగారి గురించి అలా తప్పుగా మాట్లాడుకు అని అంటుంది. అవంతి కన్నీళ్ళు తుడుచుకొని, సరే ఇంకెప్పుడు అలా మాట్లాడనులే, ఇక ఈ విషయం గురించి వదిలే, డిన్నర్ చేశావా అని అడుగుతుంది. చేశాను అని చెప్తుంది. సరే తాన్యా, నేను పనిలో ఉన్నాను కదా, ఇక ఉంటాను అని అంటుంది. సరే అక్క, ఎలాగూ నేను త్వరలో అక్కడికి వస్తున్నాను కదా, వచ్చాక తీరిగ్గా మాట్లాడుకుందాంలే, బావగారిని అడిగానని చెప్పు, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది తాన్య. తను ఫోన్ కట్ చేయగానే అవంతి ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంటూ చేస్తున్న పని ఆపి కిచెన్ల నుంచి బయటకు వచ్చి కూర్చొని, ఏంటి నాకు ఈ పరిస్థితి, నీతో ఇక మహర్షి గారి గురించి ఎలా చెప్పగలనే, రేపు నువ్వు ఇక్కడికి వస్తే ఆయన గురించి నీకు తెలియకుండా ఎలా దాచిపెట్టగలను, నేను ఒంటరిగా బయట ఉంటున్నానని నీకు తెలియకుండా ఎలా ఆపగలను అని అనుకొని కన్నీళ్ళు పెడుతుంటుంది. ఇంకా ఆఫీస్లోనే ఒంటరిగా కూర్చున్న మహర్షి అవంతి గురించే ఆలోచిస్తూ, అవంతి నిజంగానే తాన్యాకి నా గురించి చెప్తుందా? ఒకవేళ తాన్యాకి ఆ విషయాలు చెప్తే తాన్యా అవంతిని నా నుంచి పూర్తిగా దూరం చేస్తుందేమో అని అనుకొని బాధపడుతూ, ఒకసారి అవంతితో మాట్లాడాలని ఉంది అని అనుకొని తనకు ఫోన్ చేస్తాడు. అవంతి కన్నీళ్ళు పెడుతూనే ఫోన్ స్క్రీన్ మీద మహర్షి కాల్ చూస్తూ కోపంతో ఫోన్ కట్ చేసి, నాకు ఫోన్ చేసి నన్ను ఎందుకు ఇంకా బాధ పెడుతున్నారు? మీకేం, మీ లైఫ్ని మీరు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ బాధపడేది నేనే కదా. మీ గురించి తెలిస్తే తాన్యా తట్టుకోలేదని అర్థమైంది. ఇప్పుడు తాన్యాని ఇక్కడికి రాకుండా ఆపలేను. వచ్చిన తర్వాత తనకి నిజాలు తెలియకుండా చేయలేను. నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావడం లేదు అని అనుకొని కన్నీళ్ళు పెడుతుంటుంది. అవంతి ఫోన్ కట్ చేయడంతో మహర్షి ఇంకా బాధపడుతూ ఉండిపోతాడు.
వెంకట్ ఉతికిన బట్టలను ఐరన్ చేయలేక చెయ్యి నొప్పితో ఇబ్బంది పడుతూ కష్టంగా ఐరన్ చేస్తుంటే మిథున మాత్రం తాపీగా కాలు మీద కాలు వేసుకొని సోఫాలో కూర్చొని చిప్స్ తింటూ టీవీలో టామ్ అండ్ జెర్రీ కార్టూన్ చూస్తూ నవ్వుతుంటుంది. అది చూసి వెంకట్ ఇంకా ఓర్వలేక, ఏమంటూ ఈ దుష్టశక్తిని పెళ్లి చేసుకున్నాను, అప్పటి నుంచి ఈ పనులని చేయలేక చచ్చిపోతున్నాను. పెళ్లి కాక ముందైతే ఎంచక్కా మా అమ్మ అన్ని పనులు చేసి పెడుతుంటే తిని ఆఫీస్కి వెళ్ళి తిరిగి వచ్చి ఏ సినిమాకో షికారుకో వెళ్ళి ఎంజాయ్ చేసేవాణ్ణి. ఇప్పుడు ఆ ఎంజాయ్ అంతా పోయి వాటాలు వేసుకుని ఇంటి పనులు చేయడం అవుతుంది అని తిట్టుకుంటూ ఐరన్ చేస్తుంటే, ఏయ్ అష్టదరిద్రుడా, నువ్వు తిట్టుకునేదేదో లోపల తిట్టుకో, బయటికి తిడితే నాకు ఇక్కడ డిస్టర్బ్ అవుతుంది అని అంటుంది మిథున టీవీ చూస్తూ. రాక్షసి, నా మీద పంతంతో బట్టలని తీసుకొచ్చి ఉతికించావు, అది సరిపోదని ఇప్పుడు ఐరన్ చేయిస్తున్నావు, ఇక్కడ నా చేతులు పడిపోయేలా ఉన్నాయి తెలుసా అని అరుస్తాడు. మిథున ఆ చిప్స్ ప్యాక్ పట్టుకొని స్టైల్గా తింటూ వెంకట్ దగ్గరికి వచ్చి ఒక చిప్స్ తీసి వెంకట్ నోట్లో పెట్టి, చిన్ను నాది తప్పైపోయింది, కొంచెం నాకు హెల్ప్ చేయవా చిన్ను అని రిక్వెస్ట్గా అడుగు, అప్పుడు ఈ మిగతా బట్టలు నేను ఐరన్ చేస్తాను అంటుంది మిథున. ఏంటి దుష్టశక్తివైన నిన్ను పట్టుకొని చిన్ను అని పిలవాలా, చస్తే పిలవను అని అంటాడు కోపంగా చూస్తూ. అయితే నీ కర్మ, ఉదయం నేను వంట చేశాను కాబట్టి ఇప్పుడు డిన్నర్కి వంట చేసే బాధ్యత నీదే, త్వరగా ఐరన్ పూర్తి చేసి డిన్నర్కి ఏర్పాటు చేయి అని చెప్పి స్టైల్గా వెళ్ళబోతుంటే చిన్ను అని పిలుస్తాడు కోపంగా. ఆ పిలుపుకి మిథున సంతోషపడుతూ పైకి మాత్రం కోపం నటిస్తూ వెనక్కి తిరిగి చూస్తుంది. వెంకట్ ఇక తప్పక ఐరన్ బాక్స్ నిలబెట్టి తన దగ్గరకు వచ్చి తనని కోపంగా చూస్తూనే, చిన్ను నాది తప్పైపోయింది, కొంచెం నాకు హెల్ప్ చేయవా చిన్ను అని కోపంగా పళ్ళు కొరుకుతూ అడుగుతాడు. చీచీ, ఏంటి ఆ అడగటం, అసలు నువ్వు అలా అడిగిన దానిలో నన్ను రిక్వెస్ట్ చేస్తున్న ఫీలింగే రాలేదు. నవ్వుతూ నన్ను బతిమలాడుకో, అప్పుడు నీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది గుడ్లు తిప్పుకుంటూ. ఎక్కడ దొరికావే నాకు, ఇలా చంపుకొని తిట్టున్నావు అని తిట్టుకొని పైకి నవ్వు నటిస్తూ, ప్లీజ్ చిన్ను, నా చేతులు బాగా పెయిన్గా ఉన్నాయి, నాకు హెల్ప్ చేయవా అంటూ బతిమలాడతాడు. అది అలారా దారికి అని చిప్స్ ప్యాకెట్ వెంకట్ చేతులు పెట్టి మిగిలిన ఈ చిప్స్ తిని వంట సంగతి చూడు, ఈ బట్టలు నేను ఐరన్ చేస్తాను అని చెప్పి బట్టల దగ్గరికి వెళ్ళిపోతుంది.
దొంగ మొహంది, పంతం సాధించుకుంది, నా నోటితో చిన్ను అని పిలిపించుకుంది అని తిట్టుకొని చేతిలో ఉన్న చిప్స్ ప్యాకెట్ వైపు చూసి, ఈ చిప్స్ అయినా ఇచ్చింది, ముందు ఇవి తింటే కాస్త ఓపిక వస్తుంది, అప్పుడు హుషారుగా వంట చేయొచ్చు అని చెప్పి చెయ్యిని చిప్స్ ప్యాకెట్ లోపల పెడతాడు. ఆ చెయ్యి ప్యాకెట్ చివరిదాకా పోయినా ఒక్క చిప్స్ కూడా తగలకపోయేసరికి అనుమానంతో ప్యాకెట్ కిందికి ఉంచుతాడు. తన చేతిలో పెట్టింది ఖాళీ ప్యాకెట్ అని అప్పుడు అర్థమై, ఓసి దుష్టశక్తి, నన్ను ఏం సాధించుకుంటున్నావే, చిప్స్ తినమని ఆశ పెట్టి చేతిలో ఖాళీ ప్యాకెట్ పెట్టిపోతావా, మళ్ళీ నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి అని ప్యాకెట్ పడేసి తన మీద ఉన్న కోపానంతా కాళ్ళతో ఆ ప్యాకెట్ మీద చూపించి కిచెన్లోకి వెళ్తాడు. వెంకట్ అలా రుసరుసలాడటం చూసి మిథున ఎంజాయ్ చేస్తూ బట్టలు ఐరన్ చేస్తుంటుంది. ఫ్యాషన్ షో కాంపిటీషన్ దగ్గర అవంతి సుస్మిత కోసం ఎదురు చూస్తూ టెన్షన్ పడుతుంటుంది. గౌతమ్ మేనేజర్ అక్కడికి వచ్చి, గౌతమ్ సార్ కాస్త లేటుగా వస్తానన్నారు మేడం, ఈ లోపల ఈ ప్రోగ్రామ్ని మనల్ని చూసుకోమని చెప్పారు అని అంటాడు. అసలు మోడల్ సుస్మిత ఇంకా రాలేదు మేనేజర్, తనకు ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ వస్తుంది, మేకప్ మ్యాన్ వచ్చినా కూడా సుస్మిత రాలేదంటే నాకు టెన్షన్గా ఉంది అని చెప్తుంది అవంతి తన కోసం ఎదురు చూస్తూ. అయ్యో, ఇప్పుడు ఆ మోడల్ రాకపోతే ఎలా మేడం అంటూ మేనేజర్ కూడా టెన్షన్ పడుతుంటాడు. నాకు అదే అర్థం కావడం లేదు అంటూ టెన్షన్ పడుతుండగా మహర్షి కూడా అప్పుడే లోపలికి వస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అసలు కాంపిటీషన్లో ఏం జరగబోతుంది? గౌతమ్ కంపెనీ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తుందా? ఈ కాంపిటీషన్తో మహర్షి అవంతి మధ్య ఎలాంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి? ఈ క్రమంలో మహర్షి అవంతి భార్యాభర్తలు అనే విషయం గౌతమ్కి తెలియనుందా? తెలుసుకోవాలి అంటే ఊహకు అందని అద్భుతమైన మలుపులతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.